ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య నాడు దీపస్తంభ పూజ నిర్వహించటం ద్వారా సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. దీపస్తంభ పూజ అంటే అర్థం ఏంటంటే, ప్రతిరోజు పూజా మందిరంలో దీపారాధన కుందుల్లో దీపాలు వెలిగించి దైవానికి పూజ చేస్తాం. కానీ ఆషాఢ అమావాస్య నాడు మాత్రం వెలిగించినటువంటి దీపారాధన కుందులకే పూజ చేయాలి. దీన్నే దీపస్తంభ పూజ అనే పేరుతో పిలుస్తారు. మీ గృహంలో పూజా మందిరంలో దీపారాధన కుందుల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించి ఆ దీపానికి కుంకుమతో బొట్లు అలంకరణ చేసి ఆ దీపం మొత్తం కూడా పుష్పాలతో అలంకరణ చేయాలి. అలా అలంకరణ చేసిన తర్వాత మీరు వెలిగించినటువంటి ఆ దీపారాధన కుందులకే, ఆ దీపపు స్తంభాలకే రకరకాలైన పుష్పాలతో అక్షింతలతో పూజ చేస్తూ దీపలక్ష్మి అష్టోత్తరం పఠించాలి. దీపలక్ష్మి అష్టోత్తరం మొత్తం చదవలేని వాళ్ళు ఓం దీపలక్ష్మ్యై నమో నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ వెలిగించిన దీపారాధన కుందులకు పూజ చేయాలి. దీన్నే దీపస్తంభ పూజ అనే పేరుతో పిలుస్తారు. ఇలా వెలిగించిన దీపారాధన కుందులకు పూజ చేసి కర్పూర హారతి ఇచ్చి చివరగా తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే దీపస్తంభ పూజ చేసిన సాయంకాలము మహిళామణులు ప్రదోషకాలంలో ఒక దీపాన్ని వెలిగించి మట్టి ప్రమిదలో వెలిగించిన ఆ దీపపు కాంతి ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా ప్రసరించేలాగా చూడాలి. అంటే ఒక మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని చేతిలో పట్టుకొని ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లో కూడా ఆ దీపపు కాంతి ప్రసరించేలాగా చేయాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం కూడా సుఖ సంతోషాలకు లోటుండదని, ఆ ఇంట్లో శాంతి తాండవిస్తుందని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి.